నేను పుస్తల తాడు ఇచ్చిన, మూడు తులాలన్నర పుస్తల తాడు, లక్ష రూపాయలు చిట్టేసిన. ఆరు నెలల నుంచి నా పుస్తల తాడు అడుగుతున్నా, కానీ ఇవ్వట్లేదు. ఎప్పుడు అడిగినా నాకు స్ట్రోక్ వచ్చింది అనేసి అబద్ధం చెప్తున్నారు. ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి టైట్ చేసేసరికి వాళ్ళు ఈ త్రీ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ లో పెట్టుకున్నారు. మూడు నెలలు అవుతుంది జీతాలు ఇవ్వక.
మీరు ఎన్ని నుంచి చేస్తారు అక్కడ పని?
నేను సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఏడేళ్ళ నుంచి. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నా పేరు నాగరాణి. నా దగ్గర నుండి ఏడు లక్షలు తీసుకున్నాడు. అడగబట్టి కూడా త్రీ మంత్స్ అవుతుంది. ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా, టెన్ డేస్ ట్వంటీ డేస్ అంటుండు, కానీ ఇవ్వట్లేదు. ఈ మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్.
మీ సొంత పైసలు అవి?
లేదు, ఒకరి దగ్గర ఇప్పించిన కావాలంటే. నా పైసలు ఏం సొంత పైసలు ఏమీ లేవు.
వేరే వాళ్ళ దగ్గర
టెన్ ఇయర్స్ అవుతుంది. అట్లానే టెన్ ఇయర్స్ అవుతుంది కదా, సీనియరే కదా, ఇస్తాడు కదా, ఇట్లా చేయడని అనుకున్నాను.
రోజుకి ఎంత వస్తాయో మీకు జీతం?
అంటే చేసినంతనే ఇచ్చేది, అట్లా ఎంత చేసుకుంటే అంతలాగా.
వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయారు. ఆగిరి రాధాకృష్ణ, అవినాష్.
ఏం
మేము పైసలు ఇప్పించినాం వేరే వాళ్ళ దగ్గర, మంది తాళం పైసలు ఇప్పించినాము. ఇప్పిస్తే ఫోన్ లేవడతలేరు. వాళ్ళు మా దగ్గరకు వచ్చి లొల్లు పెడుతున్నారు సార్.
ఎవరికి ఇచ్చినారు?
ఆ?
ఎవరికి ఇచ్చినారు?
ఆ అవినాష్కి, ఆ- అది రాధాకృష్ణకి.
ఇంటి పేరు?
ఇంటి పేరు ఆగిరి.
ఎన్ని పైసలు ఇచ్చారు?
ఇచ్చినాం సార్, మా అందరు ఇచ్చినారు చాలానే. ఒకసారి ఒక- ఒక దగ్గర ఏడు లక్షలు, ఒక ఆమె పుసలతాడు ఇచ్చింది.
సుమారు మీ అందరు కలిపి ఎన్ని లక్షలు ఉన్నాయి?
ఉన్నాయి సార్ బాగానే, ఇరవై దాకా
ఆమె కార్తీక్ ఆయన కలిపి
ఆ, ఆ, అందరికి. మళ్ళీ మాకు మూడు నెలల సంది జీతాలు కూడా ఇస్తలేదు సార్ సరిగా.
మీకు ఏమని చెప్పి తీసుకుంటారు?
మాకు షాప్ పెద్దగా అవుతుంది, షాప్ పెద్దగా అవుతుంది, సామాన్కి పైసలు కావాలి అని తీసుకుంది సార్. అంటే మేము నమ్మించి ఇచ్చినాం సార్, షా- షాప్ పెద్దగా అవుతుంది, మాకు కూడా రెండు రూపాయలు వస్తాయని ఇచ్చినాం.
ఇంట్రెస్ట్ ఇచ్చారా మీకు?
ఒకరికొకరు తెలిసి ఇచ్చినా తెలియక ఇచ్చినా?
అంటే తను ఇస్తుందని నాకు తెలియదు, నాకు ఇస్తుందని తెలియకుండానే ఇచ్చినాం సార్.
ఇంట్రెస్ట్ ఇచ్చింది. మూడు నెలల సంది ఇస్తలేరు సార్.
తెలియబట్టి ఇప్పుడు ఐదారు నెలలు.
వడ్డీ.
మసాలా కంపెనీలో పనిచేస్తాము. అయితే పైసలు కావాలమ్మా, పైసలు కావాలంటే సరే అనేసి తెచ్చిచ్చినాము. వడ్డీ లెక్కనే తెచ్చిచ్చినాము. కా ఇట్లా బతిలాడిండు, కావాలి కావాలని బతిలాడిండు. బతిలాడితే తెచ్చిచ్చినాము. ఆ, తెచ్చిచ్చినాక ఏడు నెలలు అయింది, మూడు నెలలు అయింది, రెండు నెలలకి ఇస్తా రెండు నెలలకి ఇస్తా అన్నాడు. రెండు నెలలు పోయింది, మూడు నెలలు పోయింది, ఆరు నెలలకు వచ్చింది. అయితే నేను చిట్టు గిట్ల వేసిన, మాకు బిడ్డ పెళ్ళి ఉందని చెప్పినా గానీ ఇయ్యలేదు. వచ్చే లాస్ట్కు బతిలాడితే అప్పుడు ఇచ్చిండు మూడు లక్షలు. నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నా కాబట్టి ఇచ్చిండు. ఇప్పుడు ఆయన నేను ఆయన దగ్గర పని గిట్లా పని చేసిన, పైసలు ఇస్తలేడని గిట్లా పని బంద్ చేసిన. అట్లా అయినా బయట ఇప్పించిన. ఇంకా మళ్ళీ నాలుగు లక్షల దాకా ఇప్పించిన బయట.
మొత్తం మీకు ఎంత డబ్బులు వచ్చేది ఉంది?
నాలుగు లక్షలు వచ్చాయి.
ఇప్పుడు ఎక్కడున్నాడు అతను?
ఆయన ఎక్కడుండో ఇట్లా తెలియదు మాకు. ఇస్తానని ఇస్తా అని చెప్పిండు. మూడు రోజుల నుండి మిత్తి పైసలు అడిగితే మూడు రోజులు రెండు రోజులు అయినాక ఇస్తానన్నాడు. అయితే ఇప్పుడు మూడు రోజుల నుండి ఫోన్ చేస్తున్నా, కలుస్తలేదు. మాకు మా పైసలు మాకు కావాలి. ఆయన ఎక్కడున్నా రావాలి, మా పైసలు మాకే. మేము మా దగ్గర ఉండి ఇవ్వలేదు సార్, మేము బయట ఇప్పించినాము. వాళ్ళకి మేము ఇవ్వాలి, వాళ్ళు వచ్చి మా దగ్గర కూర్చున్నారు, వాళ్ళకి మేము ఇవ్వాలి కదా. అందుకే మా పైసలు మాకు కావాలి, అంతే, ఏం లేదు. మా దగ్గరనే పైసలు తీసుకొని మా మా దాంట్లో ఒక ఆమె పురుగుల మందు తాగింది, ఈ పైసలు ఇస్తలేడని టార్చర్.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత పదిహేడు సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు C B S E curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, sixth to tenth I I T and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to seventh class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools near Amarnath eye hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers nine one six zero six double six one zero one, nine one six zero six double six one zero two.
సామాన్ తెచ్చుకుంటా జర ఇంట్రెస్ట్ అంటే మా ఇల్లు గల ఓనర్ తన లక్ష ఇప్పించిన, ఒక ఆమె తన లక్ష ఇప్పించిన, ఒక ఆమె లక్ష యాభై తన ఇప్పించిన, ఒక ఆమె తను ఇప్పించిన యాభై వేలు, ఒక ఆమె తన అరవై ఐదు వేలు ఇప్పించిన. అవన్నీ సామాన్ తెచ్చుకుంటా బుజ్జి, ఇచ్చేటోళ్ళకి ఇచ్చుకుంటా, కట్టుకుంటా, సామాన్ తెచ్చుకుంటా, ఇస్తా బుజ్జి, మీ దండం పెడతా జర ప్లీజ్ బుజ్జి అంటే నేను మంది తన తెచ్చిచ్చిన. ఆఖరికి మేము మా ఫోన్ కార్డు మీద కూడా రెండు లక్షలు తెచ్చిచ్చిన, బజాజ్ కార్డు కూడా ఇచ్చిన వాళ్ళకి.
కార్డు ఇచ్చిరా లేదా?
కార్డు కూడా ఇవ్వలేదు. నలభై వేల కార్డు తీసుకున్నారు.
తండ్రి కొడుకులు కలిపే తీసుకున్నారు.
మా ఆయనకు కూడా తెలుసు ఆ కార్డు కావాలని కూడా మూడు నెలల నుంచి అడుగుతున్నాం, కార్డు కావాలి, ఆ కార్డు మాకు ఇవ్వు అవినాష్ అంటే కూడా ఇవ్వలేదు. ఆ బజాజ్ కూడా లోన్ ఇంకా లక్ష రూపాయలు దాకా ఉంది, లక్ష రూపాయలు కూడా ఇవ్వలేదు. ఇంకా దగ్గర దగ్గర నేను దాదాపు నమ్మి ఏడు లక్షల దాకా ఇప్పించిన.
నువ్వెంత ఇచ్చినావు?
నా సొంతం కాదు, మంది తాను నా సొంతం ఏమో బజాజ్ కార్డు మీద లక్ష, పాన్ అది ఇంకో కార్డు మీద నలభై వేలు, మంది తాన ఆరు లక్షల దాకా ఇప్పించిన. వడ్డీ కాదు, వడ్డీ నెల నెలకు వడ్డీ ఇస్తే వాళ్ళకు పోయి ఇచ్చిన నేను అంతే.
ఎంత ఇచ్చేది?
ఆ అమౌంట్ని బట్టి ఒకరికి ఇట్లా ఒక నెల ఇట్లా ఒక నెల అట్లా, ఫస్ట్ రాగానే ఇంత ఒకరికి ఇంత అట్లా వడ్డీ మిత్తి లే మూడు రూపాయల కాడికే తెచ్చిచ్చిన.
అదమ్మా, ఫస్ట్ నెల ఎంత ఇచ్చేది? అంటే ఇరవై రూపాయలు మిత్తి ఇచ్చిందా?
ఒకరి తాన మూడు రూపాయలు, ఒకరి తాన ఐదు రూపాయలు లెక్క, ఒకరి తాన
ఎక్కువ ఎక్కువ లెక్క ఎంత మిత్తికి ఇచ్చి
యాభై వేలు ఒక ఆమె యాభై వేలు ఇచ్చింది ఐదు రూపాయల కాడికి. మేము సేటని నమ్మి పైసలు తెచ్చిచ్చినాము. ఆయన మీ ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళకి ఇచ్చినాము. మాకు కావాల్సింది, మాకు న్యాయం కావాల్సింది. నేను ఎట్లా తెచ్చిచ్చినా అట్లా పైసలు రావాలి. జీతాలు కూడా మార్చి నెల నుంచి జీతాలు ఇయ్యలేదు. జీత మార్చిలో మూడు వేలు రావాలి. ఎంత చేసుకుంటా అంత. ఆ ఒక నెల ఐదు వేలు, ఈ నెల అసలే ఇవ్వలేదు.
కింది పెట్టుకోండి. రైట్.
జీతాలు కావాలి కానీ కూడా కొట్లాడినాం. పైసలు లేవు అంకుల్, ఏం సామాన్ కూడా ఇంట్లో లేవంటే కూడా ఇస్తా అని చెప్పిండు కానీ ఇయ్యలేదు.
సార్ మాది హర్మన్ హర్మన్ కాలనీలో ఉంటాం మేము. మా- నా పేరు కోట నరసింహ, కోట సరిత మా భార్య మిస్సెస్ సార్. ఇప్పుడు మందు తాగి మా కోట మా మిస్సెస్. అయితే వీళ్ళు గత రెండు మూడు సంవత్సరాల నుంచి మసాలా కంపెనీలో పనిచేస్తారు. ఆయన పేరు రాధాకృష్ణ. ఆయన రాధాకృష్ణ సార్. మళ్ళీ రాధాకృష్ణ దగ్గర వీళ్ళు పనిచేస్తుంటే కొద్దిగా ఇబ్బంది అయితే వాళ్ళకు ఓ ఫస్ట్ తీసుకుపోయి లక్ష రూపాయలు ఇచ్చినాం సార్. లక్ష రూపాయలు ఇస్తే త- మళ్ళా తర్వాత ఇక ఆ, జర ఇబ్బంది ఉంది, సామాన్ తెచ్చుకోవాలి, మళ్ళా మెటీరియల్ తెచ్చుకోవాలి, ఇంకా కొద్దిగా ఉంటే చూడండి అంటే మళ్ళా అలా మళ్ళా లక్ష నలభై వేలు మళ్ళీ ఇచ్చినాం సార్. మొత్తం రెండు లక్షల నలభై వేలు ఇచ్చినాం సార్. అది గత ఆ, సంవత్సరం నుంచి మితి కట్టుకుంటూ వస్తుంది సార్. ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఒక ఐదారు నెలల నుంచి మొత్తమే రెస్పాన్స్ లేదు, మొత్తమే రెస్పాన్స్ లేదు. లాస్ అయిందని ఇప్పుడు మా కా- మా కాలనీలో ఒక అమ్మాయి పెళ్ళి ఉండే పెళ్ళి ఉంటే అప్పటి నుంచి టైట్ అయిపోయింది ఆయన. అప్పటి నుంచి బయటపడ్డ నుంచి అలా పోయి అడిగినాం సార్. అడిగితే మళ్ళీ మేము పోయి అడిగినాం సార్, మా పరిస్థితి బాగాలేదు, మా పరిస్థితి బాగాలేదు, ఇట్లా మాకు ఇట్లా డబ్బులు వెళ్ళాయి, మరి మేము ఏదో చేసుకుంటే బతికేటోళ్ళం, నీకు ఇచ్చినాం, మాకు డబ్బులు ఇవ్వాలని బదిలాడి అడిగినాం. అడిగితే నీకు ఇచ్చేస్తాము, ఓ, జూన్లో జూన్లో లక్ష రూపాయలు ఇస్తా, తర్వాత మిగతా ఇస్తా అని అన్నాడు. అన్నాడు కథం. ఇప్పుడు వారం నాలుగైదు రోజుల నుంచి ఫోన్లు స్విచ్ ఆఫ్ లేడు.
ఏం పేరు?
ఆ, రాధాకృష్ణ.
ఎక్కడుంటారు?
వాళ్ళు ఆ, మన రిజిస్టర్ ఆఫీసు ఆ, రిజిస్టర్ ఆఫీసు దగ్గరనే ఉంటారు. ఠాగూర్ రోడా, ఠాగూర్ రోడే కదా, ఆ, ఠాగూర్ రోడ్ దగ్గర ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇల్లు ఉందని నమ్మిచ్చినాము. అయితే ఆ ఇల్లు గిట్లా లోన్లో ఉందంటే లోన్ ఇప్పుడు వెళ్ళిపోయారు, ఎన్ని లేదు.
ఇప్పుడు ఎక్కడున్నాడు అతను మరి?
అది పరిస్థితి సార్. మా మా డబ్బులు అయితే ఎలాగైనా జర ఆ, మీరు రిపోర్ట్ చేస్తుంటే ఎట్లా చేస్తారో మీ ద్వారా కొంచెం నాకు ఇట్లా సహకరించాలని కోరుతున్నాను.
మరి
పరిస్థితి ప- ఇరవై నాలుగు గంటలు గడిపితే మాత్రం ఏం చెప్పలేము.
మీరు డబ్బులు ఇచ్చారు కదా, మీ దగ్గర ఏమైనా పేపర్ పెట్టుకున్నారా?
పేపర్ ఉంది సార్, ఆ, ఉంది మీ దగ్గర.
ఆ పేపర్లు ఒకసారి చూపిస్తారా మాకు?